ఈరోజు మన చందమామ కథల్లో bethaala kathalu భాగంగా రహస్యనిధి అనే కథ విందాం. కథ వినే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు గనక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక కథలోకి వద్దాం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుండి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని భేతాళుడు, రాజా, భీతిగొలిపే ఈ అర్ధరాత్రి వేళ నువ్వు దేనిని సాధించడానికి ఇంత శ్రమ పడుతున్నావో నాకు తెలియదు. అయితే ఏదైనా రహస్య నిధిని చేజిక్కించుకోవడానికైతే మాత్రం ఇంత శ్రమ పడనవసరం లేదని గ్రహించడం మంచిది. ఎందుకంటే రహస్య నిధులను చేజిక్కించుకోవడం అంత సులభం కాదు. పైగా గుప్త ధనాలు కొందరిని ఆకర్షిస్తాయి తప్ప చేతికి అందవు. మరికొందరికైతే ఎటువంటి శ్రమ లేకుండానే లభిస్తాయి. ఇందుకు ఉదాహరణగా శ్రీకరుడనే రాజు కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. కనకపురి, ధాన్యపురి, సప్తభూమి అనే మూడు రాజ్యాలను కలుపుతూ ఒక మహారణ్యం ఉండేది. వందలాది సంవత్సరాలుగా ఆ మహారణ్యం రెండు ముఠాల బందిపోటు దొంగలకు స్థావరంగా ఉండేది. ఆ దొంగలు మూడు రాజ్యాలలోని ఊళ్ళపై పడి దోచుకుని అరణ్య మధ్యానికి పారిపోయేవారు. కొన్నాళ్ల తర్వాత క్రమేణా దొంగల బెడద తగ్గిపోయింది. నాయకులు మరణించడంతో మిగిలిన దొంగలు సహజ జీవనానికి అలవాటు పడి అక్కడక్కడ స్థిరపడిపోయారు. కనకపురి రాజ్యాన్ని శ్రీకరుడనే రాజు యువకుడైనప్పటికీ ఎంతో ధర్మబద్ధంగా పరిపాలించేవాడు. ప్రజాక్షేమం కోసం ఆయన చేయగలిగిందల్లా చేశాడు. అయినా ఆ రాజ్యంలో ప్రవహించే సాముద్రికా నది వర్షాకాలంలో పొంగి వందలాది ఎకరాల పంటలను జలమయం చేసేది. ఆ నది వరదల నుండి పంటలను కాపాడాలంటే కొంత దూరం నదిగట్టులను బలపరచడం తప్ప మరొక మార్గం లేదు. దానికి చాలా ధనవ్యయం అవుతుంది. ప్రజాకార్యమే కాబట్టి ఉచితంగా పనిచేయమని రాజు ప్రజలను ఆజ్ఞాపించవచ్చు. అయితే అది రాజుకు ఇష్టం లేదు. పైగా రాజ్యంలోని పౌరులు మాత్రమే ఆ పని పూర్తి చేయడానికి చాలరు. పొరుగు రాజ్యం నుండి కొందరిని రప్పించవలసి ఉంటుంది. రాజు ఈ విషయం గురించి తీవ్రంగా ఆలోచిస్తూ ఉండగా ఆయనకు ఒక వార్త తెలిసింది. ధాన్యపురి రాజు వేట కోసం అడవికి వచ్చి అక్కడ పాముకాటుకు గురై ప్రాణాలు కోల్పోయాడు. రాజు మరణం కారణంగా ఆ రాజ్యం అరాచకానికి లోనయింది.
7 రోజుల తర్వాత మరొక వార్త తెలిసింది. అదేమిటంటే సప్తభూమి రాజు కూడా వేటాడడానికి అరణ్యానికి వెళ్ళి పులివాత పడి మరణించాడు. రాజుకు ఆ వార్త తెలియజేసిన మంత్రి, రాజా, ఇది మనకొక అపూర్వ అవకాశం. ప్రయత్నిస్తే ఒక్కసారిగా 2 రాజ్యాలను మన రాజ్యంతో కలుపుకోవచ్చు. ఆ రాజ్యాలలోని ధనంతో సాముద్రికా నది గట్టును బలపరచవచ్చు. వెంటనే యుద్ధ సన్నాహాలు ప్రారంభిద్దాం అన్నాడు. శ్రీకరుడికి కూడా ఈ సలహా నచ్చింది. అయితే కనకపురిలో అందుకు కావలసిన సైనిక బలం లేదు. సైనిక బలం పెంచడానికి కూడా ధనం కావాలి కదా. ఈ సమయంలో రహస్య నిధులను గురించి తెలియజేసే దైవజ్ఞుడొకడు రాజధాని నగరానికి వచ్చాడు. రాజు దైవజ్ఞుణ్ణి సంప్రదించాడు. అరణ్యం మధ్యలో ఒక గుహలో బంగారము, నగలు ఉన్నాయని, అయితే ఆ నిధిని చేపట్టడం చాలా అపాయకరమని దైవజ్ఞుడు చెప్పాడు. రహస్య నిధులకు మానవాతీత శక్తులు కాపలా ఉంటాయని, తన అధికారం వాటి ముందు చెల్లదని గ్రహించిన శ్రీకరుడు ఒంటరిగా గుర్రం మీద బయలుదేరి అరణ్యం మధ్యకు చేరాడు. అక్కడ ఒక కుటీరం కనిపించింది. రాజు లోపలికి తొంగి చూశాడు. ఒక ముని ధ్యానంలో ఉన్నాడు. రాజు లోపలికి వెళ్ళి మునికి మౌనంగా నమస్కరిస్తూ నిలబడ్డాడు. కొంతసేపటికి ముని కళ్ళు తెరిచి, ఎవరు నువ్వు? ఏం కావాలి నాయనా అని అడిగాడు. మహాత్మా, నేను కనకపురి రాజు శ్రీకరుణ్ణి. ఈ గుహలో నిధి ఉన్నదని తెలిసి వచ్చాను. అక్కడ నిధి ఉన్న మాట నిజమేనా అని అడిగాడు రాజు వినయంగా. అవును, నిజమే. కొన్నాళ్ల క్రితం ఆ నిధిని కొందరు దొంగలు మునీశ్వరులైన మా గురువుకు అప్పగించారు అన్నాడు ముని. అయితే ఇప్పుడు ఆ నిధి తమ రక్షణలోనే ఉన్నదా మహాత్మా అని అడిగాడు రాజు. అది నా రక్షణలో లేదు. దానిని ఒక సర్పము పులి కాపలా కాస్తున్నవి అన్నాడు ముని. ధాన్యపురి రాజు, సప్తభూమి రాజు అరణ్య మధ్యంలో పాము కాటుకు పులి దెబ్బకు గురి కావడం శ్రీకరుడికి జ్ఞాపకం వచ్చి ఆ విషయం మునికి చెప్పాడు. అవును, నిజమే. ధాన్యపురి రాజు కనకపురిని జయించాలన్న కోరికతో సైన్య సమీకరణకు ధనం కావాలని ఈ గుహను సమీపించాడు. పాము కాటు వేసింది. రాజును కోల్పోయి అల్లకల్లోలంగా ఉన్న ధాన్యపురిని కబలించడానికి సైన్య సమీకరణకు ధనం సంపాదించాలన్న కోరికతో సప్తభూమి రాజు గుహలో ప్రవేశించాడు. కానీ పులివాత పడ్డాడు. అయినా నీలో ఏ కోశానా భయం లేకుంటే పాముగాని పులిగాని నిన్నేమీ చేయలేవు అన్నాడు ముని. నాకు భయమన్నది లేదు మహాత్మా అని శ్రీకరుడు మునికి నమస్కరించి గుహకేసి నడిచాడు.
ఆయన గుహలో అడుగు పెట్టగానే పాము బుస్సుమన్నది. రాజు ఒక్క క్షణం అలాగే నిలబడి వెనుతిరిగి రాజధాని చేరుకున్నాడు. శ్రీకరుడు మరునాడే తన దూతల ద్వారా దుఃఖంతో ఉన్న ధాన్యపురి సప్తభూమి రాజకుటుంబాలకు తన సానుభూతిని తెలియజేశాడు. ఈ క్లిష్ట పరిస్థితిలో ఎటువంటి సహాయం కావాలన్నా చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు వారికి తెలియజేశాడు. రెండు రాజ్యాల రాణులు, మంత్రులు శ్రీకరుడి ఔదార్యానికి ఆనందించి తమ కృతజ్ఞతలు తెలియజేశారు. తమ యువరాజుల పట్టాభిషేక ఉత్సవాలకు రమ్మని ఆహ్వానాలు పంపారు. వారం రోజులు గడిచాక శ్రీకరుడు మళ్ళీ అడవికి బయలుదేరాడు. కుటీరంలోని మునికి నమస్కరించి, మహాత్మా, ఈరోజు నేను గుహలోని నిధిని చేజిక్కించుకోబోతున్నాను, నన్ను ఆశీర్వదించండి అన్నాడు వినయంగా. ముని సంతోషంగా ఆశీర్వదించాడు. శ్రీకరుడు ధైర్యంగా గుహలో అడుగుపెట్టాడు. మొదట పాము బుస్సుమన్నది. ఆ తరువాత పులి గాండ్రించింది. కానీ రెండూ రాజును సమీపించాయి తప్ప ఆయనకు ఎటువంటి హాని చేయలేదు. రాజు గుహలో ధాన్యపు రాశిలా ఉన్న ఆభరణాల నుండి ఒక దానిని చేతిలోకి తీసుకుని వెలుపలికి వచ్చి తన భటులను వెంటబెట్టుకుని వెళ్ళి నిధిని రాజధానికి తరలించాడు. ఆనాటి నుండి అక్కడ పులి పాము కనిపించలేదు. ఆ తరువాత కుటీరంలోని ముని అనుమతితో ఆయన గురువు సమాధిపై గుడి కట్టించాడు రాజు. మిగిలిన ధనాన్ని సాముద్రికా నదికి ఎత్తైన గట్టు వేయడానికి వినియోగించాడు. ఆనాటి నుండి ఏటా వచ్చే వరదల బెడదపోయి కనకపురి రాజ్యం సుసంపన్నమయ్యింది. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, ధాన్యపురి రాజును కాటివేసిన సర్పం సప్తభూమి రాజును ఎందుకు వదిలిపెట్టింది? పాము వదిలిపెట్టినా సప్తభూమి రాజును పులి ఎందుకు చంపింది? పాము పులి రెండు కనకపురి రాజును వదిలిపెట్టడం కేవలం ఆయన అదృష్టమా, లేక దీని వెనక ఏదైనా రహస్యం ఉన్నదా? పైగా గుహలోపలికి వెళ్ళడానికి మొదట భయపడిన శ్రీకరుడు ఆ తరువాత ఎలా ధైర్యం తెచ్చుకోగలిగాడు? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, ఈ రహస్యనిధి చాలా మహిమగలది అన్న విషయం మర్చిపోకూడదు. ఎందుకంటే తాము దోచుకున్న ధనాన్ని దొంగలు మునికి అప్పగించారు. అది దొంగల హృదయ పరివర్తనను సూచిస్తుంది. పైపెచ్చు ఆ ధనం ప్రజోపయోగ కార్యాలకు ఉపయోగపడాలని మునీశ్వరుడు సంకల్పించి ఉండవచ్చు. ఇక కనకపురిని శ్రీకరుడు ధర్మబద్ధంగా పరిపాలిస్తున్నాడని తెలిసి కూడా ధాన్యపురి రాజు నీచమైన కోరికతో, స్వార్థబుద్ధితో కనకపురిని ఆక్రమించుకోవాలని చూశాడు. అయితే అతన్ని పాము కాటు వేసింది. సప్తభూమి రాజు అంత నీచుడు కాదు, కానీ ధాన్యపురి రాజు మరణించాడని తెలియగానే ఆ పరిస్థితిని తనకు అనుకూలంగా ఉపయోగించుకోవాలన్న స్వార్థంతో ఉబలాటపడ్డాడు. అందువల్లనే పాము వదిలినా పులి అతన్ని చంపివేసింది. ఇక శ్రీకరుడి సంగతి. ఆయన తన ప్రజల మేలు కోరి నదికి గట్టు వేయాలనుకున్నాడు. అదే అతని ప్రధానమైన కోరిక. కానీ ఆ పిమ్మట పొరుగురాజులు మరణించడంతో మంత్రి ప్రోద్బలంతో ఆ రాజ్యాలను వశపరుచుకోవాలన్న కోరిక కలిగింది. ఆయన స్వతహాగా ధర్మబుద్ధి గలవాడు కావడం వల్ల లోలోపల తప్పు చేస్తున్నానన్న భావం ఏర్పడి ఉంటుంది. అందువల్లే ఆయన మొదట గుహలో ప్రవేశించినప్పుడు పాము బుసగొట్టడంతో కాస్త భయపడ్డాడు. ముందుకు అడుగు వేయలేకపోయాడు. ఆ క్షణం నుండి ఆయన పొరుగు రాజ్యాలను ఆక్రమించాలన్న కోరికను వదులుకున్నాడు. వారి పట్ల మైత్రీభావం వ్యక్తం చేశాడు. ఇప్పుడు ఆయనకున్న ఒకటే ఒక కోరిక, ప్రజాక్షేమం కోసం నదికి గట్టు వేయించడానికి రహస్య నిధిని ఉపయోగించుకోవాలన్నదే. ఉద్దేశం ఉదాత్తమైనది కాబట్టి రెండవసారి గుహలోకి అడుగుపెట్టినప్పుడు ఆయనలో ఎటువంటి భయము ఏర్పడలేదు. ముని సంకల్పం నెరవేరడం వల్ల పాము పులి ఎలాంటి హాని చేయలేదు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.
ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ కథ? బాగుంది కదూ? నచ్చిందా? అయితే లైక్ చేయండి. మీ బంధువులకు, స్నేహితులకు ఈ కథలను షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ఉంటాను మరి.